Hi friends, welcome to Thankyousirichannel. ఆదర్శని అయితే మార్నింగే లేపి టేబుల్స్ అయితే చదవమంటున్నాను అనమాట. ఎందుకంటే టేబుల్స్ మర్చిపోతున్నాడు, అంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు అనమాట. మార్నింగ్ చదివితే బాగా గుర్తుంటుంది కదా అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ అయితే లేపాను. అండ్ ఇంకా డైలీ ఇంక మార్నింగే లేపుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తేనే వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా చదువుకోవడానికి బాగుంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇప్పటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఇప్పటి వరకు ఎందుకు వదిలేసాను అంటే సెకండ్ క్లాస్ వరకు అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. అదే థర్డ్ క్లాస్ నుంచి ఇంకా మనం అయితే గట్టిగా పట్టుకుంటేనే వాళ్ళు చదవగలుగుతారనమాట. ఇంకా ఆ ఉద్దేశంతో ఏం చేశానంటే ఇంకా మార్నింగే లేపడం స్టార్ట్ చేశాను. ఇంకా ఎలాగో హాలిడేస్లో కూడా ఏదో ఒకటి వర్క్ షీట్లను ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటాను కదా, ఇంకా అలా సెట్ అవుతాడని. తర్వాత వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను ఈ శనగలు ఉన్నాయన్నమాట. ఫ్రిడ్జ్లో ఎప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినా నా మొహం అవి, వాటి మొహం నేను చూసుకుని అలా క్లోజ్ చేసేస్తూ ఉంటాను. అవి యాక్చువల్గా అక్కికి పెడదామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అక్కి ఉన్నప్పుడు ఒక్కొక్క రోజు అదే ఉడకబెట్టేసి దానికి ఇస్తే తింటూ ఉండేది. ఇంక మిగిలిపోయింది అనమాట అవి, దానికి పెట్టడం కుదరలేదు, ఇంకా స్కూల్ టైమింగ్ అది కుదరక ఇంకా అవి అయితే ఉండిపోయాయని చెప్పేసి ఈరోజు అవి ఉడకబెట్టుకుని దాంట్లో నిమ్మకాయ తర్వాత ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని తిన్నాను అనమాట. తర్వాత ఈరోజు మామిడికాయతో ఒక కూర చేశాను. ఇంకా ఓ చెక్కు ఉంటే అది ఉప్పు కారం వేసి తిందామని చెప్పేసి ఉంచుకున్నాను అనమాట. ఇదైతే నాకు చాలా ఫేవరెట్ అనమాట. నేను అసలు చాలా ఇష్టపడతాను ఇలాగా. ఇలా ఎప్పుడు తిన్నా నాకైతే మా ఫ్రెండ్స్ గుర్తొస్తూ ఉంటారు అనమాట. స్కూల్లో ఒంటిపూట సెలవులప్పుడు మేము మామిడికాయలు ఉప్పు కారం ఇలా పట్టుకుని వెళ్ళి ఇంటర్వెల్ టైంలో అందరం కూర్చొని షేర్ చేసుకుని తినేవాళ్ళం అనమాట. ఆ షేర్ చేసేది మాత్రం నేనే తీసుకునేదాన్ని, ఎందుకంటే లాస్ట్లోని ఒకటి రెండు ముక్కలు ఉంటే అవి నేనే తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి నేను తీసుకునేదాన్ని అనమాట. ఇంకా మేమైతే అలా ఎంజాయ్ చేసేవాళ్ళం స్కూళ్ళలో. తర్వాత వేసవికాలంలో అయితే మామిడి చెట్ల దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళం. అది చిన్న చిన్న కాయ అయినా సరే తెచ్చుకుని ఇంక తినేసేవాళ్ళం అనమాట. మేము కొత్తపేటలో ఉన్నప్పుడు స్వాతి అని నా ఫ్రెండ్ ఉండేది. వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే చెరుగడ్డల తోటలు, మామిడికాయ తోటలు ఉండేవి అనమాట. ఇంక సెలవులప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి తోటలకి వెళ్ళి మామిడికాయ ముక్కలు అదే మామిడికాయలు తెచ్చుకుని ముక్కలు కోసుకుని తినేవాళ్ళము. ఇప్పుడే చర్చి నుంచి అయితే వచ్చాము. తీయాలి. ఆదేశ్రా చెప్పులు తీసి. 5 రూపాయలు ఇచ్చి ఏమన్నా తెచ్చుకోరా కేకులు లాంటివి అని అంటే ఇగో ఈ ప్యాకెట్ వేసుకొచ్చారు. ప్యాకెట్లు ఏమి తినకూడదని చెప్తుంటే వీళ్ళేమో ఈ టాయ్స్ చూపిస్తున్నారు. టాయ్స్ దీంట్లో ఉంటాయని చెప్పేసి చెప్తే ఇంక వీళ్ళు ఇంక 5 రూపాయలు ఇస్తే చాలు ఇంక ఇయ్యే. దీంట్లో మళ్ళీ ఏంటమ్మా సాసా ఏ తల్లి, టొమాటో కెచ్చప్. ఇప్పుడు ఇది ముంచుకుని తినాలా దీంట్లో? ఈ చెత్త తిళ్ళన్నీ తింటే వంకాయ మామిడికాయ కూర అయితే చేశాను. రైస్ అయితే పెట్టాను, ఇప్పుడే అవుతుంది. రైస్ అయ్యాక ఇంకా భోజనం చేసేసి రెస్ట్ తీసుకోవడమే, ఇంకా బయటికి వెళ్ళే పని లేదు ఈరోజు. సాయంత్రం మాత్రం ప్రేయర్ ఉంది చర్చిలో, సాయంత్రం అయితే వెళ్దాం అనుకుంటున్నాను. 6:30 ఉందన్నమాట. అప్పుడైతే ఇంక ప్రేయర్కి వెళ్ళి ఇంకొచ్చేయడమే. ఇంక ఈ రోజుకైతే మినీ vlog అండి, చాలా చిన్న vlog. అంటే డే మిస్ అవ్వకూడదని చెప్పేసి పెట్టాను, ఇంకా పెద్దగా ఏం షూట్ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా friends, bye bye, happy Palm Sunday.